70వ దశాబ్దపు సూపర్ స్టార్ శోభన్ బాబు 18వ భాగం. 1970వ దశాబ్దంలో కాకినాడలో రెండుసార్లు ఒకే సంవత్సరంలో 6 డైరెక్ట్ 50 రోజుల చిత్రాలు గల ఏకైక హీరో హీమ్యాన్ మాత్రమే. 1971 మరియు 73. ఇతర హీరోలకు ఒక్క సంవత్సరంలో కూడా లేవు. కాకినాడలో 1970వ దశాబ్దంలో 4 సార్లు ఒకే సంవత్సరంలో 5 డైరెక్ట్ 50 రోజుల చిత్రాలు గల ఏకైక హీరో హీమ్యాన్. 4 హీమ్యాన్ 4 1971, 73, 74, 75. నటసామ్రాట్ 2 71, 72. నటశేఖర 1 73. నటరత్న 1 1977. సోలో హీరోగా ఒకే సంవత్సరంలో విజయవాడ మరియు హైదరాబాద్లలో కనీసం 5 డైరెక్ట్ 50 రోజుల కలర్ చిత్రాల మధ్య అతి తక్కువ గ్యాప్ ఉన్న సంవత్సరం తీసుకుంటే హీమ్యాన్ విజయవాడ 8, హైదరాబాద్ 7. నటశేఖర 81, విజయవాడ 7, హైదరాబాద్ 5. అందులో 2 48 రోజుల చిత్రాలు. మెగాస్టార్ 1988 5 విజయవాడ 6 హైదరాబాద్. నటసామ్రాట్ 72 విజయవాడ 5 హైదరాబాద్ 5. ఒక చిత్రం హైదరాబాద్లో భార్యాబిడ్డలు 49 రోజులు. నెల్లూరు మరియు విశాఖపట్నంలలో హీమ్యాన్ 75 7 7, నటసామ్రాట్ 72 5 5. హైదరాబాద్ మరియు నెల్లూరులలో హీమ్యాన్ 75 7 7, నటసామ్రాట్ 72 5 5. విజయవాడ మరియు విశాఖపట్నంలో హీమ్యాన్ 8 7, నటశేఖర 6 6 1983. మెగాస్టార్ 1988 6 6, నటసామ్రాట్ 72 5 5, విక్టరీ వెంకటేష్ 5 5 1996. హైదరాబాద్ కాకుండా ఒకే కేంద్రంలో విజయవాడలో ఒకే సంవత్సరంలో 6 కలర్ చిత్రాలు రెండవ థియేటర్లో కూడా రెండవ వారం ప్రదర్శింపబడి 70వ దశాబ్దానికి రికార్డు సృష్టించిన హీరో హీమ్యాన్ మాత్రమే. 75లో బాబు మరియు సోగ్గాడు తప్ప. రెండవ థియేటర్ శేష్మహల్ జేబుదొంగ 23 రోజులు, బలిపీఠం వెంకటేశ్వర 16 రోజులు, గుణవంతుడు వెంకటేశ్వర 15 రోజులు, అందరూ మంచివారి వెంకటేశ్వర 14 రోజులు, దేవుడు చేసిన పెళ్లి లీలామహల్ 13 రోజులు, జీవనజ్యోతి వెంకటేశ్వర 12 రోజులు. వరుస 11 నెలల్లోనే ఒకే కేంద్రంలో 4 థియేటర్లలో రెండేసి డైరెక్ట్ 50 రోజుల కలర్ చిత్రాలు గల ఏకైక హీరో హీమ్యాన్ మాత్రమే. 1973 నవంబర్ నుండి అక్టోబర్ 1974 వరకు. అప్సరైస్ డాక్టర్ బాబు ఖైదీ బాబాయ్, దుర్గకళామందిర్ గంగామంగ కోడెనాగు, అలంకార్ కన్నవారి కలలు అని చక్రవాకం, వినోద అందరు దొంగలే మంచి మనుషులు.